భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నందా నందా సాధిద్దాం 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 సాధిద్దాం.
రండి, అందరు రండి.
భారత్ మాతా కీ. నందా నందా సాధిద్దాం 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 సాధిద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నందా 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 నందా.
భారతదేశ ప్రఖ్యాత ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక నాయకులు, మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి గొప్ప జ్ఞాని మన స్వామి వివేకానందుడు. వారి జయంతి ఈరోజు. మరి మనం అనుకుంటాము వారి జయంతి కదా, వారి దగ్గరకు వచ్చి వారికి గౌరవంగా పూలమాలలు సమర్పించుకుంటున్నాము. కొంతమంది మాట్లాడుతుంటారు వ్యంగ్యంగా, సరే పూలమాలలు సమర్పిస్తున్నారు మరి తర్వాత ఏంటి అని. కానీ ఒక్కటే, స్వామి వివేకానంద జయంతిని ఇలా జరుపుకోవడానికి కారణం మన ముందున్న తరాలు అసలు స్వామి వివేకానంద ఎవరు, స్వామి వివేకానంద చేసినటువంటి పనులు ఏమిటి, స్వామి వివేకానంద దగ్గర నుంచి భావి భవిష్యత్ తరాలు ఏం నేర్చుకోవాలనేటటువంటి భావనతోని ప్రతి సంవత్సరము కూడా ఎంతో ఘనంగా అందరము కలిసి, భారతీయులందరము కలిసి కూడా ఆ మహాజ్ఞాని, ఒక గొప్ప నాయకులు, మన భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఆనాడు గుర్తింపు తెచ్చినటువంటి ఒక వీరుడు, యోధుడు, తన రచనలతోని తన ఆధ్యాత్మిక వ్యాఖ్యానాలతోని పోరాటం చేసినటువంటి యోధుడు స్వామి వివేకానంద. మరి వారి జయంతిని మనం జరుపుకోవడం ద్వారా భావి భవిష్యత్ తరాలు కూడా మోటివేట్ అయ్యి వారి ఆశయాలను సాధించే విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. వారు ఒకరే చెప్తా ఉండేవారు, సముద్ర కెరటాలంటే నాకు ఆదర్శం, నాకు ఇష్టమని. ఎందుకంటే ఎగిసి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు అని. నమ్ముకున్న ధ్యేయం కోసం కృషి చేస్తే ఈరోజు కాకపోయినా రేపైనా విజయం మనదే అని వారు ఉంటుండేవారు. యువత దేశానికి వెన్నుముక, ఎందుకంటే ఉరకలెత్తేటటువంటి ఉడుకు రక్తం వారిలో ఉంటుంది. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. యువత తలుచుకుంటే మన భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చగలరు, ఏదైనా సాధించగలరు అని వారు ఎప్పుడు కూడా చెప్తా ఉండేవారు. మరి వారి ఆశయాలనే మన ఆశయాలుగా మార్చుకొని, ఎందుకంటే జీవితంలో ఒడిదుడుకులు సహజం, గెలుపోటములు సహజం, ఓడినా కూడా మనదైన ధ్యేయం కోసం, మనదైన లక్ష్యం కోసం మనము అలుపెరగా కృషి చేసినప్పుడే మనకేనాడైనా ఏ రోజైనా కూడా విజయం మన వెంబడి పరిగెత్తాల్సిందే అని వారు బలంగా చెప్పారు. బ్రిటిష్ కబంధ హస్తాల్లో మన దేశం అతలాకుతలమవుతున్న తరుణంలో కూడా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను, మనం ఆచరిస్తున్నటువంటి ధర్మాన్ని, మన ఆధ్యాత్మికతను దేశ దేశాల్లో చాటినటువంటి, ప్రపంచ వేదికల మీద వివరించినటువంటి గొప్ప మహాజ్ఞాని మన నరేంద్రుడు స్వామి వివేకానంద. మరి ఆ స్వామి వివేకానంద జయంతి రోజు వారి ఆశయాలను, వారి ఆలోచనలను మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి, మరీ ముఖ్యంగా యువత కానివ్వండి, మీరు తలుచుకుంటే మన దేశాన్ని, మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాలను, మనం ఆచరించేటటువంటి ధర్మాన్ని, మన న్యాయాలన్నింటినీ కూడా పరిరక్షించి ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటారు. మన భావి తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి భుజాల మీద ఉంది. దయచేసి యువత మేల్కోండి. స్వామి వివేకానంద ఒకటే చెప్తా ఉండేవారు, లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. ప్రతి ఒక్కరూ కూడా, యువత ప్రతి ఒక్కరూ కూడా లేవండి, మేల్కోండి. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, మన ధర్మాన్ని, మన దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన సమయం మరొక్కసారి ఆసన్నమైంది. అందరూ కూడా ధర్మాన్ని ఒక ఆయుధంగా మలిచి ముందుకు నడిచి మీకున్నటువంటి సత్తువను మరొక్కసారి స్వామి వివేకానందుని చూసి గుర్తు తెచ్చుకొని వారి ఆశయాల సాధన కోసం మన భారతదేశ ఔన్నత్యాన్ని, మన చరిత్రను కాపాడడం కోసం ముందుకు కురికి వారి లక్ష్య సాధనే ధ్యేయంగా, శ్వాసగా, ఊపిరిగా ముందుకు సాగాలని కోరుకుంటూ స్వామి వివేకానందునికి మా అందరి పక్షాన కూడా ఘన నివాళులు అర్పిస్తూ మరొక ఆశయాలను సాధించడం కోసం వారి చేసినటువంటి ఒక అమోఘమైనటువంటి కృషిని గుర్తు చేసుకుంటూ మన భవిష్యత్ తరాలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మాజీ కౌన్సిలర్ గారైనటువంటి కుమరవెల్లి లక్ష్మీనారాయణ గారు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఈరోజు వారి పుట్టినరోజు స్వామి వివేకానందుడు జయంతి సందర్భంగా, అంటే వారి పుట్టినరోజే వారు కూడా ఒక గొప్ప వ్యక్తిగా జన్మించడం చాలా సంతోషంగా ఉంది. కానీ కొంత అనారోగ్య కారణాల వల్ల వారు ఇక్కడికి రాలేకపోయినా కూడా భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని కలగజేయాలని కోరుకుంటూ వారికి ప్రజలందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారి సతీమణి ఇక్కడికి రావడం జరిగింది, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా అందరి పక్షాన కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. అన్న ఒక్క నిమిషం.
అన్నా వచ్చానా చిన్న వాయిస్.